నందమూరి నటసింహం బాలకృష్ణ ప్రస్తుతం అద్భుతమైన జోష్లో కెరియర్ను ముందుకు సాగిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా బాలకృష్ణ డాకు మహారాజ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి పన్నెండవ తేదీన విడుదలయ్యి మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమా ప్రస్తుతం కూడా థియేటర్లో విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. ఇకపోతే బాలయ్య ఇప్పటికే తన తదుపరి ఏడు సినిమాలకు సంబంధించిన లైనప్ను పక్కాగా సెట్ చేసి పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఆ సినిమాలు ఏమిటో తెలుసుకుందాం. బాలకృష్ణ కొంతకాలం క్రితం అఖండ అనే సినిమాలో హీరోగా నటించిన విషయం మనకు తెలిసింది. ఇక ప్రస్తుతం ఆ సినిమాకు కొనసాగింపుగా రూపొందుతున్న అఖండ టూ సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఇక గోపిచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమాకు కమిట్ అయినట్లు తెలుస్తోంది. అలాగే రజనీకాంత్ హీరోగా రూపొందించబోయే జైలర్ టూ మూవీలో ఓ చిన్న క్యామియో పాత్రలో బాలకృష్ణ కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే హిట్ the fourth case మూవీలో కూడా ఓ చిన్న క్యామియో పాత్రలో బాలకృష్ణ కనిపించబోతున్నట్టు తెలుస్తోంది. ఈ సినిమాల తర్వాత అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ సినిమా, అలాగే బాబీ కొల్లి దర్శకత్వంలో మరో మూవీలో బాలకృష్ణ నటించబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే బాలకృష్ణ కుమారుడు అయినటువంటి మోక్షజ్ఞ డెబ్యూ మూవీలో కూడా ఒక చిన్న క్యామియో పాత్రలో బాలకృష్ణ కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. ఇలా బాలకృష్ణ నెక్స్ట్ ఈ ఏడు సినిమాల్లో కనిపించబోతున్నట్లు ఓ వార్త అయితే వైరల్ అవుతోంది. ఇకపోతే తాజాగా అఖండ టూ ఈ సినిమా సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ తేదీన థియేటర్లో విడుదల కానుంది. అయితే సెప్టెంబర్ నెల బాలయ్యకు అచ్చొచ్చి నెల కావడం గమనార్హం. బాలయ్య గత సినిమాల మ్యాజిక్ను ఈ సినిమాతో సైతం రిపీట్ చేస్తారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. బాలయ్య నటించిన మంగమ్మగారి మనవడు, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, కృష్ణబాబు, చెన్నకేశవరెడ్డి, పైసా వసూల్ సినిమాలు సెప్టెంబర్లోనే విడుదలయ్యాయి. ఈ సినిమాలో పైసా వసూల్ మినహా అన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలవడం గమనార్హం. అఖండ టూ సినిమా సైతం ఆ మ్యాజిక్ను రిపీట్ చేస్తుందేమో చూడాల్సి ఉంది. బాలయ్య అఖండ టూ సినిమా బడ్జెట్ ఏకంగా రెండు వందల కోట్ల రూపాయలనే సంగతి తెలిసిందే. అటు బాలయ్యకు ఇటు బోయపాటి శ్రీనుకు ఉన్న క్రేజ్ను దృష్టిలో ఉంచుకొని ఈ స్థాయిలో ఖర్చు చేశారని సమాచారం. అయితే బాలయ్య పాన్ ఇండియా స్థాయిలో అఖండ టూ సినిమాతో అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఈ సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తున్నారు. బాలయ్య సంయుక్త మీనన్ జోడీ సూపర్గా ఉంటుందని కామెంట్లు వ్యక్తం అవుతున్నాయి. బాలయ్య ఈ సినిమాకు నలభై కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్న బాలయ్య ఇతర భాషల్లో సైతం సక్సెస్ సాధించాలని అభిమానులు ఫీల్ అవుతున్నారు. అఖండ టూ సినిమాలో సైతం యాక్షన్ సన్నివేశాలకు పెద్దపీట వేశారని సమాచారం అందుతోంది. త్వరలో ఈ సినిమాకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది గైస్ ఇవాళ వీడియో. నా వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.